నమస్తే. ఓట్ల చోరీ అంశం ఎలక్షన్ కమిషన్ మెడకు చుట్టుకుంటోంది. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నేరుగా రంగంలోకి దిగారు.
Some force, some group of people has been systematically targeting millions of voters for deletion across India.
ఆయన తాజాగా తాము పరిపాలిస్తున్న కాంగ్రెస్ పరిపాలన కర్ణాటక రాష్ట్రంలో రెండు వేల ఇరవై మూడులో ఓట్ల చోరీ ఎలా జరిగిందో చెబుతూ హైడ్రోజన్ బాంబు పేల్చబోతున్నాను అన్నారు. మైనారిటీ ఓట్ల తొలగింపే లక్ష్యంగా ఎలక్షన్ కమిషన్ పనిచేస్తోందని, అందుకు పాలక ఎన్డీఏలోని కీలక భాగస్వామి బీజేపీ సహకరిస్తోందనేది ఆయన అభియోగం.
और ये शॉकिंग बात यह है कि ये अभी शुरू नहीं हुआ, ये दस पंद्रह साल से चल रहा है। ये सिस्टम है, ये स्ट्रक्चर है। हिंदुस्तान की जो डेमोक्रेसी है वो हाईजैक हो गई है। Systematically targeting millions of voters for deletion across India. अब इलेक्शन कमीशन के अंदर से इंफॉर्मेशन आ रही है, ये रुकेगा नहीं।
రైట్, ఆయన అభియోగాల్లోకి ఒకసారి వెళ్దాం. కర్ణాటకలోని అలంద్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికలను ప్రధాన ఉదాహరణగా ఆయన చూపించారు ప్రెస్ మీట్లో. చూపిస్తూ దేశంలో క్రమబద్ధమైన ఓట్ల చోరీ ఎలా జరుగుతోందో ఈ ఆధారం సరిపోదా అని ఎలక్షన్ కమిషన్ ప్రశ్నించారు. సాఫ్ట్వేర్ తారుమారు చేయటం, నకిలీ దరఖాస్తుల ద్వారా ఓటర్ల జాబితా నుంచి పేర్లను తొలగించడం అనేది ఆయన ప్రధానంగా మోపిన అభియోగం. సపోజ్ ఒక బూత్ ఉంటుంది, ఆ బూత్లో నెంబర్ వన్ ఓటు ఉంటుంది. ఆ నెంబర్ వన్ ఓట్లో ఒక సోమేపల్లి సాంబయ్య, తొట్టెంపుడు రాఘవయ్య ఉన్నారనుకుందాం, ఒక ఓటరు. ఆయన వెళ్ళి దరఖాస్తు చేస్తారు, ఏమని, ఈ ఈ నకిలీ ఓటు దీన్ని తీసేయండి అని అని ఎలక్షన్ కమిషన్ చెబుతోంది. తీరా మోస ఆ సోమేపల్లి సాంబయ్య త తొట్టెంపుడు రాఘవయ్యను విచారిస్తే అసలు మేము అలాంటి అప్లికేషన్ ఇవ్వలేదు, అందులో ఉన్న ఫోన్ నెంబర్ మాది కాదు అని. మరి ఫోన్ నెంబర్ ఎవరిది, అక్కడ లాగిన్ ఎవరయ్యారు, అండ్ అక్కడకు ఐపీ అడ్రస్ ఏంటి, ఇవన్నీ వీటికి సంబంధించి కర్ణాటక ప్రభుత్వం సిఐడి ద్వారా ఎలక్షన్ కమిషన్ అడిగించింది. Election commission we have received application అని చెప్పి ఎక్నాలెడ్జ్ చేసింది, కానీ దర్యాప్తు వివరాలు ఇవ్వాల కేంద్ర ఎలక్షన్ కమిషన్. ఇది పట్టుకున్నారు రాహుల్ గాంధీ గారు. ఈ మధ్య ఆయన కొంచెం చురుగ్గా పనిచేస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు, ఆ ఫ్యూడల్ భావజాలం నుంచి బయటకు వచ్చి ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలతో మమేకం అవుతున్నారు. పట్టుకొని ఎవరో రెండు ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చి అక్కడ ఉదాహరణలన్నీ చూపించారు. కర్ణాటక మహారాష్ట్రలో ఓట్ల చోరీ, అదే ఆయన ప్రధానంగా ప్రస్తావన చేసింది. మహారాష్ట్రలో పార్లమెంటుకు పార్లమెంట్ ఎన్నికలైన తర్వాత అసెంబ్లీ ఎన్నికల ముందు కోటి మంది ఓటర్లు వచ్చి చేరిపోయారు హఠాత్తుగా. ఎలక్షన్ కమిషన్ దీనికి సమాధానం చెప్పమంటే నీళ్లు నములుతుంది.
ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్కి ఇరవై ఏడు నుంచి ముప్పై వేల మంది మధ్య. బీహార్కి వద్దాం. బీహార్ది సరే, ఎలాగో అక్టోబర్ ఏడో తారీఖు సుప్రీంకోర్టు ఫైనల్ తుది విచారణ చెప్పింది, ఎలక్షన్ కమిషన్ వార్న్ చేసింది, రాజ్యాంగబద్ధంగా మీరు వ్యవహరించని పక్షంలో దీన్ని చాలా సీరియస్గా తీసుకుంటాం, మేము ఇచ్చే నిర్దేశకాలు మార్గదర్శకాలు అన్ని రాష్ట్రాలకి వర్తిస్తాయి, ఇది కేవలం బీహార్కే వర్తించదు. ఇప్పుడు ఉలిక్కిపడే రాష్ట్రాలు ఏంటి? తెలుగు రాష్ట్రాలు. అండ్ హఠాత్తుగా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఈ ఓట్ల చోరీకి సంబంధించిన వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత మొత్తం ఐదు రాష్ట్రాలకు సంబంధించిన ఎలక్షన్ డేటాకు సంబంధించి మరి మొత్తం వెబ్సైట్ డౌన్ అయిపోయింది ఎలక్షన్ కమిషన్లో. అందులో మన తెలుగు రాష్ట్రాలు కూడా ఉన్నాయి, పేరు అనవసరం చెప్పడం. సో ఇవన్నీ ఏంటంటే సబ్ రా చాలా రకాల సందేహాలు. ఇవాళ రాహుల్ గాంధీ గారు తీసుకొచ్చి తెర మీద పెట్టారు కాబట్టి దానికి ఏదో శాంక్టిటీ వచ్చిందని అనుకుంటున్నారు, కానీ దీని మీద ఎప్పటి నుంచో పోరాడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి ఇవాళ అవసరం అది. ఆయన అడగాల్సిన విషయం ఒకటి మర్చిపోతున్నారు ఇక్కడ. ఓటర్ కార్డుని, ఓటర్ ఐడిని, ఆధార్ కార్డుని ఇంటిగ్రేట్ చేయండి అని అడగటానికి ఎందుకనో ఆయన చెప్తున్నారు. కారణం ఏంటంటే వీళ్ళకి మనకి వీళ్ళ కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఒక ఇబ్బంది ఉంది. బంగ్లాదేశ్ నుంచి, పాకిస్తాన్ నుంచి, ఇటు మయన్మార్ నుంచి వచ్చే అక్రమ వలసదారుల్ని కడుపులో పెట్టుకుని వాళ్ళకి రేషన్ కార్డులు ఇవ్వటం, ఓటర్ ఐడీలు ఇవ్వటం, ఆధార్ కార్డులు ఇవ్వటం, దాని నుంచి ఓటర్ ఓటర్ ఐడి అనమాట. సో ఇప్పుడు అది ఎక్కడ బయటపడుతుందో, మళ్ళీ ఈ మీద వీళ్ళ రూట్స్ ఎక్కడ బయటపడతాయి. ఏ దేశంలో లేని ఫెసిలిటీ, ఈ సౌకర్యం ఈ దేశంలోనే ఉంది. ఇదే కొన్ని అరబిక్ దేశాల్లో ఎవరైనా దేశం దాటి పక్క పరాయి దేశం నుంచి ఇక్కడికి వస్తే తల నరికేస్తారు. అంత కఠిన శిక్షలు అక్కర్లేదు, కానీ వాళ్ళని అక్కడికి ఆ దేశాలకు వెనక్కి పంపించే కార్యక్రమం మనం చేయొచ్చు. శిక్షలు వేస్తారు, యావజ్జీవకార శిక్షలు ఏమీ లేవు. శిక్షలు వేయాల్సింది పోయి బెంగాల్లో చూస్తే మనకి బోళ్ళంతమందికి ఓటర్ ఐడి ఉంది, ఆధార్ ఉంది, రేషన్ కార్డు ఉంది, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అంతే, ఫ్రీ రేషన్, ఫ్రీ బియ్యం, ఇంకా ఇతరత్ర ఏమన్నా వాళ్ళ సదుపాయాలు, ఇంకా వాళ్ళకి మైనారిటీ హక్కుల కింద వాళ్ళకి పొందే సౌకర్యాలు వీళ్ళందరికీ ఉన్నాయి. ఇది ఎక్కడ ఈ లొసుగు సోదికెళ్తే దొంగతనం బయటపడిందని ఇంకో మాట ఉంది, అది చెప్పకూడదు కాబట్టి దొంగతనం బయటపడిందని ఇవన్నీ బయటకు వస్తాయని కాంగ్రెస్ పార్టీ భయం. ఆ ఒక్క అంశం వదిలేసి, ఆ ఒక్కటి మినహా కన్యాదానం అని ఇంకో సామెత ఉంది, ఆ ఒక్క అంశం వదిలేసి మిగిలిన మాట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ కానీ వారి అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ. సరే, మొత్తానికి ఏంటి, తప్పో ఒప్పో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, జనంలోకి వచ్చాడు, కాస్త జన జనాలకి సంబంధించిన అంశాలు మాట్లాడటం మొదలెట్టాడు Rahul Gandhi. Government of India సమానం చెప్తుందా, ఎలక్షన్ కమిషన్ సమానం చెబుతుందా అని వారు అడుగుతున్నారు. బీహార్లో అరవై ఐదు లక్షల ఓట్లు ఏమైపోయాయండి? అరవై ఐదు లక్షల ఓట్లు చనిపోయిన వాళ్ళు ఉన్నారంట, కాన్ రాకుండా పోయిన వాళ్ళు ఉన్నారంట, డూప్లికేట్ ఓట్లు ఉన్నాయంట. ఎలక్షన్ కమిషన్ ఇంకో విచిత్రం చేసింది ఢిల్లీలో. అక్కడ ఒక కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, మొన్న ఈ మధ్య ఆయనకి రెండు చోట్ల ఓట్లు ఎట్లా ఉన్నాయని ఆయనకి నోటీసులు పంపించింది. ఇచ్చింది ఎవరు ఆయనకి? రెండు చోట్ల ఓటర్ ఐడి ఇచ్చింది ఎవరు? ఎలక్షన్ కమిషనే కదా. నోటీస్ ఎవరికి పంపించాలి? ఇచ్చిన ఆఫీసర్కి.
తీసుకున్న వాళ్ళకి ఎలా పంపిస్తారు? ఎలక్షన్ కమిషన్ అక్కడ దొరికిపోయింది. సో ఓవరాల్గా ఏంటంటే ఎలక్షన్ కమిషన్ ని తీసుకుంటున్న నిర్ణయాల్ని ఒక పక్క సుప్రీంకోర్టు, ఒక పక్క ప్రజాస్వామికవాదులు, సంస్థలు గర్హిస్తున్నాయి, తాట తీస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాయి. ఎలక్షన్ కమిషన్ ఉక్కిరిబిక్కిరి అవుతుంది. మరి ఎవరి పర్యవేక్షణ? ఒక దశలో ఎలక్షన్ కమిషన్ ఏం మాట్లాడింది? సుప్రీంకోర్టు మీరెలాగా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ, మేము కూడా అలాగే స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ అండి. అంటే స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అంటే మన ఇష్టం అనుకున్నది చేసేయచ్చా? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్కి లోబడి, చట్ట రాసుకున్న చట్టాలకు లోబడి పనిచేస్తుంది సుప్రీంకోర్టు. డిలే అవుతుందేమో కానీ డినై అవ్వదు అక్కడ న్యాయం. అందుకనే బీహార్లో ఈ తంతు వాళ్ళ బయటకు వచ్చింది. ఇక బీహార్తో ఆగదు, సుప్రీంకోర్టు మళ్ళీ చెప్పింది ఆంధ్రప్రదేశ్ దాకా వస్తుంది ఏం జరిగిందని తేలటానికి. లేకపోతే హఠాత్తుగా పెరిగిపోయిన ద్రవ్యోల్బణం హఠాత్తుగా పెరిగిపోయినట్టు ఓట్ల సంఖ్య ఎట్లా పెరిగిపోతుందండి? మహారాష్ట్రలో ఏం జరిగింది? కోటి ఓట్లు పెరుగుతాయా? బీహార్లో అరవై ఐదు తగ్గిస్తారా? రేపొద్దున అరవై ఐదు లక్షల మంది ఇటు మహారాష్ట్రకు వచ్చేసారు, అందుకనే ఇక్కడ పెరిగినాయని చెప్పినా చెప్పే అవకాశం లేకపోలేదు. దాన్ని మనం రూల్ అవుట్ చేయలేం. ఎండ్ ఆఫ్ the day ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రాహుల్ గాంధీ పేల్చిన హైడ్రోజన్ బాంబు దేశాన్ని ఒక కుదుపు కుదిపింది. చిక్కల్లా ఏంటంటే ఆ పేల్చిన హైడ్రోజన్ బాంబు పేల్చిన వ్యక్తి యొక్క గత చరిత్ర, వాళ్ళ పార్టీ యొక్క గత చరిత్ర చూసి ఆ దానికి శాంక్టిటీ లేదని అనుకుంటున్నారు జనాలు. ఆయన సంగతి పక్కన పెట్టినా, ఆ పార్టీ సంగతి పక్కన పెట్టినా, ఆయన లేవనెత్తిన అంశం మాత్రం ఖచ్చితంగా ప్రజాస్వామికవాదులందరూ దాన్ని ఐడెంటిఫై చేసి దానికి మద్దతుగా నిలబడాల్సిన అంశం. మన ఓట్లని సాఫ్ట్వేర్ రిమోట్లో మానిటర్ చేసి, రిమోట్లో అప్లికేషన్లు పెట్టేసి, రిమోట్లో డిలీట్ చేయొచ్చు. పైగా ప్రతి పోలింగ్ బూత్లో ఒకటో నెంబర్ వ్యక్తి మాత్రమే దరఖాస్తు ఎలా సమర్పిస్తారు? అదే ఒకటో నెంబర్ వ్యక్తి ముప్పై ఆరు సెకండ్ల వ్యవధిలో రెండు దరఖాస్తులు ఎట్లా సమర్పిస్తాడు? ఏ ఐపీ అడ్రస్ నుంచి వచ్చింది, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి చేస్తే మొత్తం జాతకం అంతా బయటపడింది. ఇందాక అన్నాం కాదు, సోదికి వెళ్తే మొత్తం బయటపడిందని, అట్లా బయటపడింది. సో రాహుల్ గాంధీ గారికి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎవరో కొంచెం మర్యాదస్తులైన సలహాదారులు పక్కన ఉండటం వల్ల ఇవన్నీ ఆయన జనాల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఉపయోగపడదు. కిట్టనోళ్ళు ఇంకో మాట కూడా అంటుంటారు ఆయన్ని, ఏమని, ఇదేదో జార్జ్ సోరోస్ అనుకూల సంస్థల ద్వారా ఆయన భారతదేశంలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆయన నిజమో కాదో మనకి తెలియదు. అండ్ జార్జ్ సోరోస్ ఎలాగో మోడీ ప్రభుత్వాన్ని దించడానికి వంద బిలియన్ డాలర్లు అయినా ఖర్చు పెడతా అని చెప్పి జేబులో ఆ వంద బిలియన్ డాలర్లు పెట్టుకొని ప్రపంచం అంతా తిరిగేస్తున్నాడు. ఆయన తిరగాల్సింది భారతదేశంలో. సరే, అదొక విషయం. ఓవరాల్గా రాహుల్ గాంధీ గారి హైడ్రోజన్ బాంబు పేలుతుందా? ఎలక్షన్ కమిషన్ చెమటలు కక్కుకుంటూ వచ్చి సుప్రీంకోర్టులో సమాధానం చెప్తుందా? వేచి చూడాల్సిన అంశాలు.